సరిగ్గా జనవరి 1వ తేదీ 1848లో మొట్టమొదటిసారి.
సావిత్రిబాయి ఫులే ఆశయాలను
సావిత్రిబాయి ఆశయాలని.
పూలమ్మ గారికి, ఇక్కడ వచ్చిన వివిధ పెద్దవారు, ఊరు తెలంగాణ ప్రభుత్వం విమెన్ టీచర్స్ సంబంధించిన ఈరోజు రోజు డిక్లేర్ చేయడం చాలా సంతోషం. ఈ సందర్భంగా మీకు అందరికీ మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ప్రత్యేకంగా ఆ సమయంలో ఉన్న విషం పరిస్థితుల్లో ప్రపంచానికి వెలుతురు చూపించిన సావిత్రిబాయి పూలే గారికి ఘనంగా మనం జోహార్లు నివాళులు అర్పించాల్సిన అవసరం ఉంది. వారికి శిరస్సు మనం నా తరపున కూడా నేను ధన్యవాదాలు, అదేవిధంగా నా జోహార్లు అర్పిస్తూ ఉన్నాను. చాలాసేపు అయింది, చాలామంది మాట్లాడుతున్నారు, చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే ఈ హాల్లో ఉన్న వాళ్ళకి ప్రత్యేకంగా చైతన్యం కల్పించడం జరిగింది. వారికి సావిత్రిబాయి పూలే గురించి కావచ్చు, సమాజంలో ఉన్న విషం పరిస్థితుల గురించి కావచ్చు, అది విభేదాలు అంటే డివైడింగ్ ఫ్యాక్టర్స్ ఉండొచ్చు, చదువు గురించి ఉన్న అవగాహన ఉండొచ్చు, దాని నుంచి ముందు ఎవరు తీసుకువచ్చిండ్రు, ఇప్పుడు మన బాధ్యతలు ఏంటి, ఇటు నుంచి మనం ముందు ఎలా తీసుకోవాలి, ఆ పూర్తి అవగాహన ఉంది. సో మనకి హిస్టరీ తెలుసు, ప్రజెంట్ తెలుసు, ఫ్యూచర్ దారి కూడా తెలుసు. కాబట్టి ఒక మంచి ఆనందం అనిపిస్తుంది. ప్రత్యేకంగా ఈరోజు సావిత్రిబాయి పూలే గారి గురించి చాలామంది మంచి మంచి విషయాలు చెప్పారు. వారు అప్పుడు చేసిన కృషి గురించి, త్యాగాల గురించి అన్ని విషయాలు చెప్పారు. చాలా సంతోషం అనిపిస్తుంది. వాస్తవంగా నా అదృష్టం కూడా, నేను చదువు చేసినప్పుడు when I was going through my studies, నేను డిగ్రీ చేసింది సావిత్రిబాయి పూలే పూణే యూనివర్సిటీ నుంచి. అంటే అప్పుడు పూణే యూనివర్సిటీ అనేది నేను చదివినప్పుడు మా టైంలోనే అది దానికి మళ్ళీ కొత్త పేరు పెట్టి సావిత్రిబాయి పూలే గారి పేరుతో అది రావడం.
ఈరోజు సావిత్రిబాయి పూలే జన్మదిన సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని, అదేవిధంగా జ్యోతిబా పూలే గారిని, సావిత్రిబాయి పూలే
అవుతుందని, అట్లాంటి విలువల్ని తప్పకుండా మనం పాటించాలి. ఏ పేరుతో కొనసాగే కోసం పోరాడినటువంటి మహానుభావులను నిత్యం స్మరించుకోవడం మన కర్తవ్యంగా భావిస్తూ.
నాలుగు గోడల మధ్యలో ఉన్నటువంటి ఒక విద్యార్థిని సంస్కరించే బాధ్యత, ఒక పవిత్రమైనటువంటి బాధ్యత ఉపాధ్యాయులకి ఉంటుంది. కాబట్టి అందులో ఇంకా మహిళా ఉపాధ్యాయులు వాళ్ళ ఓర్పు, మహిళలు అంటేనే భూదేవితో మనం పోలుస్తాం, భూదేవి అంటేనే ఓర్పు, సహనం, నేర్పు. సో ఇంతటి చక్కని గుణాలు ఉన్నటువంటి మహిళామణులు ఉపాధ్యాయులుగా ఈరోజు రాణిస్తున్నారంటే ఆ జ్యోతిబాయి పూలే గారి సతీమణి సావిత్రిబాయి పూలే గారు చూపినటువంటి మార్గం మీరందరూ కూడా మనసా వాచ కర్మన ఈ సమాజాన్ని మంచి పరివర్తన కలిగినటువంటి, మంచి ప్రవర్తన కలిగినటువంటి సమాజంగా మీ వంతు బాధ్యత నిర్వహించాలి. మీ దగ్గర ఎంత మంచి చక్కటి ప్రవర్తనని నేర్చుకొని సమాజానికి భావి భారత పౌరులుగా వస్తారు కాబట్టి సో వాళ్ళందరూ మంచిగా వస్తే మాకు పని తగ్గుతుంది. సో లేకపోతే నేను కూడా ఉపాధ్యాయునిగా 2002లో ప్రారంభించి మళ్ళీ ఈ వృత్తిలోకి వచ్చే ముందు ఒకటే అనుకున్నాను, భగవంతుడు నాకు నాలుగు గోడల మధ్యలో సంస్కరించే బాధ్యతనిచ్చినాడు, ఇప్పుడు సమాజంలో గోడలు లేనటువంటి సమాజంలో సమాజాన్ని సంస్కరించే బాధ్యత ఇచ్చిండని నేను ఎప్పుడూ భావిస్తాను. కాబట్టి మరొకసారి సావిత్రిబాయి పూలే జన్మదిన సందర్భంగా వారికి మన యొక్క నివాళులు అర్పిస్తూ మీ అందరికీ కూడా ఆమె చూపినటువంటి మార్గనిర్దేశం ఇంకా మున్ముందుకు తీసుకెళ్లాలని, మిమ్మల్ని చూసి ఎందరో ఆదర్శవంతమైనటువంటి మహిళలు ముందుకు రావాలి. ఈరోజు మహిళా విద్య అనేది మనం ఏ ఇన్స్టిట్యూషన్లో చూసుకున్నా, జిల్లాలో టాపర్స్ చూసుకున్నా మహిళలే, అమ్మాయిలే వస్తున్నారు. దానికి అంతటి కూడా మీ వంతు ప్రేరణ అనేది వాళ్ళకు ఉంటుందని మేము గట్టిగా నమ్ముతాం. మీ అందరికీ కూడా ఈ అవకాశం ఇచ్చినటువంటి కలెక్టర్ గారికి.
సావిత్రిబాయి పూలే గారు 1831 అంటే మనందరికీ తెలుసు, సుమారుగా 200 సంవత్సరాలు అటు ఇటుగా ఒక 190 సంవత్సరాలు వేసుకోండి అటు ఇటుగా 190 సంవత్సరాల క్రితం, 194, 196 సంవత్సరాల క్రితం నాటి మహిళ. ఆమెకు 10 సంవత్సరాల చిన్న వయసులో మ్యారేజ్ జరిగింది. అంటే ఆనాడు బాల్య వివాహాలు ఉండేవి కాబట్టి ఆనాడు జరిగింది 10 సంవత్సరాలు. మనందరికీ తెలుసో తెలియదో కానీ చాలామందికి ఆమె పెళ్ళైన నాటికి నిరక్షరాస్యురాలు. చదువుకున్న నాటికి ఆమె 10 సంవత్సరాలప్పటికీ టోటల్లీ అన్ఎడ్యుకేటెడ్. ఆమె పెళ్ళి అయిపోయిన తర్వాత ఆమె భర్త అయినటువంటి జ్యోతిరావు పూలే గారు ఆమెకు అక్షర జ్ఞానం, విద్యాబుద్ధులు అనేటటువంటిది ప్రాథమిక గురువు ఆయనే, జ్యోతిరావు పూలే గారు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటి? పురుషులు స్త్రీలను చేరదీసి, అంటే భర్తలు కానివ్వండి, తల్లిదండ్రులు కానివ్వండి, స్త్రీ ఉన్నతికి ఫస్ట్ గురువు ఎవరు అని అంటే పురుషుడే అవుతాడు.
స్త్రీని పైకి తీసుకొచ్చేటందుకు జ్యోతిరావు పూలే గారు ఆనాటి సమాజంలో అంటే సుమారు 175-200 సంవత్సరాల క్రితం అది ఊహకు కూడా అందనటువంటి విషయం. పురుషుల్లోనే అంటే కొన్ని వర్గాలకు సంబంధించినటువంటి పురుషుల్లోనే చదువు సంధ్యలు లేనప్పటికీ కూడా స్త్రీని పైకి తీసుకురావాలన్నటువంటి ఆయన సంకల్పం మహోన్నతమైనది. అయితే ఇక్కడ ఇంకో గొప్ప విషయం ఏంటంటే దాన్ని ఆవిడ క్యాచ్ చేయగలిగారు. అది కూడా ఆవిడ గొప్పతనం. క్యాచ్ చేయడమే కాకుండా ఆవిడ ఏం చేశారు, తర్వాత థర్డ్ ఫారం ఫోర్త్ ఫారం అంటే ఆ రోజుల్లో ఉన్నటువంటి చదువులు అవి కంప్లీట్ చేసుకున్న తర్వాత 2 టైమ్స్ టీచర్ ట్రైనింగ్ చేశారు ఆవిడ. 2 అంటే మనం ఇప్పుడు మీరు మామూలుగా ఏంటి టీటీసీ చేసిన తర్వాత మళ్ళీ బీఎడ్ చేస్తారు చూడండి, ఆ విధంగా 2 టీచర్ ట్రైనింగ్లో ఆ రోజులో ఆమె కంప్లీట్ చేయడం అనేటటువంటిది జరిగింది. అంటే ఆ రోజు మిషనరీ స్కూల్స్ ఉండేవి, మీకు అందరికీ ఐడియా ఉందో లేదో కానీ ఎడ్యుకేషన్ అనేటటువంటిది ఆ రోజులో కూడా ఉన్నది. ఆ రోజులో ఎడ్యుకేషన్ ఉన్నప్పుడు ఆమె ఏం చేశారంటే టీచర్ ట్రైనింగ్ తీసుకున్నారు. 2 చోట్ల టీచర్ ట్రైనింగ్ తీసుకోవడం జరిగింది ఆమె.
Sir.
J Ramana, J Ramana, school assistant Telugu. J Ramana రావాలి.
Madam side
A Padmavathi, School assistant Hindi.
madam.
A Padmavathi, school assistant Hindi, ZPHS boys Kodad. A
Sir.
SGT Palenannaram, Chilkur mandal. B Radhamma, SGT, Madapalli SC colony.
Sir.
G Padmavathi.